ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండే జర్నలిస్టులు నిరసన బాట పట్టారు. తమకిచ్చిన పట్టాలకు ఇళ్ల స్థలాల్ని కేటాయించాలని డిమాండ్ చేస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో జర్నలిస్టులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ మేరకు జర్నలిస్టుల రిలే నిరాహార దీక్షకు ఎమ్మెల్సీ Sirikonda Madhusudhanachari మద్దతు తెలిపారు. జర్నలిస్టులు గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, వృత్తి ధర్మాన్ని నమ్ముకొని సమాజానికి సేవ చేస్తున్న జర్నలిస్టులు దీక్షలకు దిగడం బాధాకరమని తెలిపారు.
వారికి హ్యాండ్ ఓవర్ చేయాలనేటువంటి డిమాండ్తో ఇక్కడ ధర్నా కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. గతంలో వీళ్లకు స్థలాలు ఇచ్చినటువంటి ఆ సర్టిఫికెట్ ఉన్నటువంటి అర్థం చేసుకొని సమస్యను కలెక్టర్ గారికి నేను సూచన చేస్తా ఉన్నా. సమాజంలో అనేక మంది సమస్యలను పరిష్కరించేటువంటి బాధ్యత కలిగినటువంటి కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఈ విలేకరుల ధర్నాను విరమింపజేసి వాళ్లను చర్చలకు పిలిచి ఒక సామరస్యపూర్వకమైనటువంటి పరిష్కారాన్ని చూపించాలని నేను వారికి సూచన చేస్తా ఉన్నా. స్టేక్ హోల్డర్స్ మధ్య కన్ఫ్యూజన్స్ ఉంటే అందరినీ కూడా పిలిచి ఏ సమస్యకైనా పరిష్కారం ఉండకపోదు. ఇది వీళ్ళు కోరుతున్నటువంటి కోరిక గొంతమ్మ కోరిక కాదు. ప్రభుత్వాలు గతంలో మేము అధికారంలో ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ప్రభుత్వ పార్టీలు ఏవైనా పేదలకు నివేశన స్థలాలు ఇవ్వడం, వారికి ఇళ్ల నిర్మాణం చేయడం అనేది ప్రభుత్వాలు బాధ్యతగా స్వీకరించినాయి. కాబట్టి జర్నలిస్టులలో కూడా 100కి 90% మంది నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళే, వృత్తి ధర్మాన్ని నమ్ముకొని సమాజానికి సేవ చేస్తున్నటువంటి వాళ్ళే. వాళ్ళను రెండు కోణాల్లో ఆలోచించు, ఒకటి పేదరికం, రెండోది సమాజ సేవ. మరి అటువంటి వాళ్ళ విషయంలోనే ప్రభుత్వాల అధికారుల స్పందన లేకపోతే పేదల విషయంలో ఎటువంటి స్పందన ఉంటుంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీగా ఈ ప్రాంతంలో నుండి గతంలో ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి వ్యక్తిగా నేను దీనికి సంబంధించినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు సూచన చేస్తా ఉన్నా, తక్షణమే ఈ సమస్యను పరిష్కరించి మీ నిబద్ధతను చాటుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తా ఉన్నా.